ఇక ఈరోజు సాక్షి తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక హైకోర్టులో సిద్ధుకు భారీ ఊరట. మైసూరు భూ కేటాయింపులో వివాదంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఆ రాష్ట్రం హైకోర్టు భారీ ఊరట లభించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్ష. కోల్కతా వైద్యురాలి రేప్ హత్య కేసులో నిందితుడు సంజయ్ కు పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహణకు స్థానిక కోర్టు అనుమతించింది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీజేపీ కాంగ్రెస్ మధ్యలో లోకల్ వివిధ పార్టీలో కిక్కిరిసిన హర్యానా రాజకీయ రంగస్థలంపై ఆసక్తికర అసెంబ్లీ ఎన్నికలు పోరుకు తెరలేసింది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 30 ఏళ్లలో అంతా కలహాలు, జనాభా మార్పుల వల్ల దేశంలో వచ్చే 30 ఏళ్లలో అంతా కలహాలు ఖాయమని మధ్యప్రదేశ్ మంత్రి కైలాస్ వ్యాఖ్యానించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సోదరునికి కిటికీల నుంచి రాఖీ కడుతున్న అక్క చెల్లెలు రక్షాబంధనాలు. ఇక బాలిక గురుకులంలోని అన్నదమ్ములకు అనుమతించిన ప్రిన్సిపల్ కిటికీలో నుంచే రాఖీ కట్టిన అక్క చెల్లెలు. ఇక పండుగ పూట పిల్లల ఆనందం ఆవిరి అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అన్న చెల్లెల అక్క తమ్ముడు అనుబంధానికి రాఖీ పండుగ ప్రతి, కానీ ఇక్కడ బంధాల నడుమ ఆ వేడుకలకు జరుపుకోవాల్సిన వచ్చింది. కిటికీలోని సందులో నుంచి అనేక ఇబ్బందులు పడుతూ రాఖీలు కట్టించుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగుళ్లపల్లి మండలంలోని బుద్దెనపల్లి తెలంగాణ సంఘ సంక్షేమ బాలిక గురుకుల పాఠశాల కళాశాల నుంచి సోమవారం తనిఖీ పండుగ కావడంతో అక్క చెల్లెలు రాఖీ కట్టించుకొని సుదూర ప్రాంతాల నుంచి సోదరులు తల్లిదండ్రులతో కలిసి తరలి వచ్చారు. అయితే వారిని ప్రిన్సిపాల్ గురుకులలో అనుమతించడం లేదు. అంత ప్రాధేయపడగా పడిన సస్మేర అన్నాడు. ఇక చివరకు చేసేదేమీ లేక కిటికీ నుంచి ఆ సందులో నుంచి తమ అక్క చెల్లెలతో రాఖీలు కట్టించుకొని కొన్ని కన్నీళ్లు దిగమించుకుంటూ తిరిగి వెళ్లారు. ఈ విషయంపై గురుకుల పాఠశాలకు సంబంధించి వివరణ కోరేందుకు గవర్నమెంట్ కూడా దీనికి ఆదేశం ఇచ్చినట్లు ఒక ప్రకటన అనేది ఇక విడుదల అనేది ఇక చూస్తున్నాం. ఇక ఒలింపిక్స్ లో హైదరాబాద్ కు ఆతిథ్యం ఇవ్వాలి. హైదరాబాద్ భవిష్యత్తులో ఒలింపిక్స్ కు కూడా ఆతిథ్యం ఇచ్చేందుకు సిద్ధం కావాలి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక మన క్రీడలకు పతకాలు దక్కేలా వారిని తీర్చిదిద్దామని అధికారులకు ఆదేశించారు. ఇక రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా సింఘ్వి నామినేషన్. రాష్ట్రం నుంచి రాజ్యసభకు కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి నామినేషన్ వేశారు. ఇక సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ హాజరయ్యారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రూపాయలు 30,000 కోట్ల రుణమాఫీకి కట్టుబడి ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టీకరణ. ఇక పలు కారణాలతో కొందరికి రుణమాఫీ జరగలేదని వెల్లడి. ఇక లోపల సరిదిద్దిన వెంటనే 100% మాఫీ చేస్తామని వివరణ. 17.13 లక్షల మందికి జరగని రుణమాఫీ మంత్రి వెల్లడించిన గుణాంకాలలో స్పష్టత అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయంకు 30,000 కోట్లు పంట రుణమాఫీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. వివరాలను క్లియర్ గా ఉన్న 22,37,848 మందికి రైతులకు సంబంధించిన 2 లక్షల లోపు రుణమాఫీ, వాటి వడ్డీలకు సంబంధించిన మొత్తం 17.9 933 కోట్లు ఆగస్టు 15 లోపు ఏకకాలంలో మాఫీ చేశామని ఆయన ఆధార్ కార్డు నంబర్ 12 అంకెలకు బదులుగా 12, 13 అంకెలు ఉండడంతో ఇక 1.20 లక్షల మందికి ఆ బ్యాంకు ఖాతాలు ఆధార్ కార్డులతో పేర్లు తేలుండడంలో 1 లక్షల మందికి బ్యాంకులు ఇచ్చిన వివరాలు తప్పులు ఉండడంతో 1.5 లక్షల మందికి రేషన్ కార్డు లేకపోవడం, 4.83కి మందికి ఇక 2 లక్షలపై మించి రుణం పొందిన 8 లక్షల మందికి రుణమాఫీ జరగలేదు మంత్రి వెల్లడించారు. ఆయా కారణాలలో మొత్తం 17.13 లక్షల మందికి రైతులు జరగలేదని మంత్రి ఇక వెల్లడించిన గుణాంకాలు సుస్థత చేస్తున్నట్టు ఒక డీటెయిల్స్ అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవ్వడం జరిగింది. ఇక రుణమాఫీ కాలేదంటూ రైతులకు అరెస్ట్ చేస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామిక విధానాలను అనుసరిస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే టి హరీష్ రావు మండిపడ్డారు. రుణమాఫీ కాలేదని ప్రశ్నిస్తున్న రైతులకు అరెస్ట్ చేయడం సిగ్గుచోటని ఆయన తప్పు పట్టినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కుండపోత, ఉక్కుపోత, ఇక పక్క పక్కనే ఉన్నారా రెండు ప్రాంతాల్లో విభిన్న వాతావరణ పరిస్థితులు. ఇక అయితే అతివృష్ట లేదా అనివృష్ట, కొన్ని జిల్లాలో అత్యంత భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాలో లోటు వర్షపాతం నమోదు. ఇక వాతావరణ మార్పులతో గతం తప్పిన ఎండవానాలు, సాధారణ ఉష్ణోగ్రత, సాధారణ వర్షపాతం గుణాంకాలు భారీ వ్యత్యాసం. ఇక ఆగస్టు సాధారణ ఉష్ణోగ్రత, విద్యుత్ వినియోగం భారీగా పెరిగిన వైనం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. హైదరాబాద్ రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంతంలో ఒక్కసారిగా కుండిపోత వాన, కానీ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్తాపూర్ మాత్రం మండే ఎండ. ఆపై ఉక్కుపోత పక్కనే పక్కనే ఉన్న రెండు ప్రాంతాలు ఒక సమయంలో విభిన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తాయి. మోటార్ సైకిల్ నో, కారుతో నో అంటూ నుంచి ఇటు నుంచి అటు ప్రయాణించిన వారికి వింతమైన అనుభవం ఎదుర్కొంది. గతంలో ఒక చోట వర్షం పడుతుండే ఆ పక్క ఉన్న ప్రాంతం కాస్త చల్లగా ఉండేది, కానీ ఇప్పుడు అలా ఉండడం లేదు. వేడి ఉక్కుపోత కొనసాగుతుంది. కొన్నాళ్ళుగా భారీ చోటు చేసుకుంటున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వర్షాకాలంలో ఎండ వేడేమి, పగలిపూట కాకుండా రాత్రులు కూడా ఉక్కుపోత కొనసాగుతుండడంతో ఏసీలు, కూలర్లు రోజంతా వాడక తప్పదు పరిస్థితి నెలకొంది. దీంతో ఈ నెల విద్యుత్ వినియోగం భారీగా పెరిగింది. ఆదివారం ఆగస్టు 18న 273.665 మిలియన్ యూనిట్ల విద్యుత్ వినియోగం సరే జరగా గత ఏడాది ఇదే రోజు 254.123 మిలియన్ యూనిట్లు వినియోగం నమోదు కావడం ప్రస్తుతం ఆ పరిస్థితి స్పష్టం చేస్తుంది. వాస్తవానికి గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఆగస్టు 12 నుంచి 17 వరకు అధిక విద్యుత్ వినియోగం నమోదు కావడం గమనీయం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్రతిదీగా సోషల్గా వద్దు, వ్యక్తిగత వివరాలు సోషల్ మీడియా వేదికపై పెంచుకోవడం ముప్పు తెచ్చే పేడు అవుతుందని సైబర్ భద్రతా నిపుణులు హెచ్చరించారు. ఇక మనం పెట్టే సమాచారం ఆధారంగా నేరాలకు మనల్ని మోసం చేసేందుకు కొత్త ఆలోచనలు తేరా తీస్తున్నారంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక జర్నలిజం ముసుగులో రూపాయలు 5 కోట్లు డిమాండ్, TV5 మూర్తిపై సంచలన వీడియో విడుదల చేసిన వేణుస్వామి దంపతులు తన అనుచరులతో మూర్తి బృందం వేరతారు. ఇక అంతము ఇచ్చుకోలేం, ఆత్మహత్య చేసుకుంటామన్న ప్రముఖ జ్యోతిష్యుడు ఆయన సీతామణి వీణ శ్రీవాణి అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ముసుగులో కోట్ల రూపాయలు డిమాండ్ చేసిన TV5 మూర్తి ఆయన బృందం బండారంపై ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఆయన భార్య వీణ శ్రీవాణి సంచలన వీడియో విషయాలు బయటపెట్టారు. ఈ మేరకు వారు ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో TV5 మూర్తి అనుచరులు జర్నలిస్టు అమర్ ఇక వీణా శ్రీవాణితో జరిగిన ఆడియో సంభాషణకు కూడా జత చేశారు. రూపాయలకు 5 కోట్లు ఇవ్వకపోతే మీ స్తోమత ఎంత ఇస్తారో చెప్పందంటూ అమర్ ఆమెను ప్రశ్నించడం స్పష్టంగా రికార్డ్ అయింది. జ్యోతిష్యం చెప్పకుండా వేణుస్వామికి ఆ మొత్తం ఇవ్వడం సాధ్యం కాదని ఆయన భార్య వివరిస్తూ అమర్ వినిపించుకోకుండా రూపాయలు 50 లక్షలు ఇస్తారా లేక రూపాయలు కోట్లు ఇస్తారా ఏదో ఒకటి చెప్తే వారితో సమావేశం ఏర్పాటు చేస్తామని బదులు ఇవ్వడం గమనీయం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 120 సమీకృత గురుకులాలు రూపాయలు 5,000 కోట్లు నిర్మిస్తాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. 30 ప్రాంతాల్లో వెంటనే స్థలం సేకరణ చేయాలి. 7-8 నెలల్లో భవనాలు పూర్తి చేయాలని లక్ష్యం. గురుకుల పాఠశాలలపై ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశంలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి. ఇక పక్కనే మంత్రి పొన్నల ఉన్నట్టు ఒక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్రంలో సమీకృత గురుకులాల నిర్మాణానికి వెంటనే ఆయా నియోజకవర్గాలలో స్థలాలను సేకరించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నతాధికారులకు ఆదేశించారు. ఆర్థిక సంవత్సరంలో రూపాయలు 5,000 కోట్ల 30 ప్రాంతాల్లో 120 సమీకృత గురుకులాలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక జిల్లా కలెక్టర్లు సమన్వయం చేసుకుని సాధ్యమైనంత త్వరగా స్థలాల సేకరణ పాటు భవనాలు, నమూనాలు, డిజైన్లు పూర్తి చేయాలని స్పష్టం చేసింది. గ్రామీణ ప్రాంతాల్లో 15 నుంచి 25 ఎకరాలు, పట్టణ ప్రాంతాల్లో 10 నుంచి 15 ఎకరాలు సమీకృత గురుకుల ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రాబోయే 8 ఏళ్లలో ఆ భవనాలు పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక సోమవారం సచివాలయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ గురుకుల పాఠశాలను ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వం విద్యా సంస్థలు బలోపేతం చేసే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అంతకు తగ్గట్టుగా అధికారులు పనితీరు ఉండాలని సూచన చేశారు. ఇక ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల విద్యార్థుల సమావేశంలో 100% పూర్తి చేయాలని చెప్పారు. ఇక ప్రతి విద్యార్థికి మంచంపైనే పడుకోవాలి అన్నట్టు ఈ ప్రజల ప్రభుత్వం ప్రభుత్వ హాస్టల్, గురుకుల పాఠశాలలో చదువుకున్న ప్రతి విద్యార్థులు మంచంపైనే పడుకునేలా చేయాలని ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్లు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫోర్త్ సిటీ కోసం ప్రతి ఒక్క అథారిటీ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ఏర్పాటుకు ప్రభుత్వం యోచన. ఆరోగ్య శాఖ తరహా సహా వివిధ విభాగాలకు భాగస్వామ్యం. త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో తుది రేపు. ఇక హైడ్రాకు చట్టబద్ధత పైన నిర్ణయం, ఆర్డినెన్స్ జారీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
గ్రేటర్ హైదరాబాద్ శివారులో ముచ్చెర్ల కేంద్రంగా అభివృద్ధి చేసుకున్న ఫోర్త్ సిటీ కోసం ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం హెచ్చిస్తుంది. ప్రాంతాన్ని అన్ని వర్గాలకు అనువుగా ఉండే ఫ్యూచర్ సిటీ మాదిరి నిర్మించడానికి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఈ ప్రక్రియ వివిధ భాగాల మధ్య సమయంతో పాటు ఆలోచన అమలును పర్యవేక్షించే అథారిటీ పనిచేయనుంది. ఈ అథారిటీ సీనియర్ ఐఏఎస్ అధికారి నేతృత్వం వహించాలనుకుందని తెలిసింది. ఇక ప్రతి ఒక్క శ్రద్ధ తీసుకుంటున్న ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో ప్రస్తుతం ఎదురవుతున్న సవాళ్లను పరిగణనలో తీసుకొని ప్రభుత్వం ఫోర్త్ సిటీ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేయాలని నిర్ణయించింది. దీనికోసం ఏర్పాటు చేయనున్న అథారిటీ హైదరాబాద్ సైబరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తో పాటు దేశ రాజధాని ఢిల్లీలో సమీపంలో ఉన్న national capital origin, Greater Noida సహా మరికొన్ని సంస్థల పనితీరును అధ్యయనం చేయనుంది. ఇక ఆయా విభాగాల ఏర్పాటు తర్వాత చోటు చేసుకున్న పరిమాణాలు, తలెత్తిన ఇబ్బందులు, క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సవాళ్లను దృష్టిలో తీసుకొని ఇక ముందుకు సాగనుంది. అది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అధికారంలోకి వచ్చాక రాజీవ్ పేరు తొలగిస్తామంటూ కేటీఆర్ అనేది ఇక్కడ ఒక కామెంట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమానాశ్రయం సహా అన్ని చోట్ల రాహుల్ వద్ద మార్కుల కోసమే ఇక సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం, తెలంగాణ అస్తిత్వాన్ని ప్రతీక అయిన తెలంగాణ తల్లిని అవమానించవద్దు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రాష్ట్ర సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాల్సిందే. ఆ ప్రదేశంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. బీఆర్ఎస్ తిరిగి అధికారంలో వచ్చిన తర్వాత ఆ విగ్రహాన్ని మరో చోటకు తరలిస్తామని నందినగర్ నివాసంలో కేటీఆర్ సోమవారం మీడియాతో మాట్లాడుతూ పూర్తి వివరాలు ఆయన మాటలోనే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన ఆ పేర్లు మార్పుపై ఏనాడు ఆలోచించలేదు. ఆరోగ్యశ్రీ పథకం, ట్రిపుల్ IT, Uppal stadium, Karimnagar, Mancherial రాష్ట్ర రహదారి, ఇక అంతర్జాతీయ విమానాశ్రయం తదితర రాజీవ్ గాంధీ పేరు ఉన్న మా ప్రభుత్వం ఏనాడు మార్చ ప్రయత్నం చేయలేదు. రాజీవ్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలనుకుంటే గాంధీ భవన్లోనే, రేవంత్ రెడ్డి ఇంట్లోనే రాజీవ్ విగ్రహం పెట్టుకోవాలని రాష్ట్ర సాధన ఉద్యమం అయితే ఆత్మగౌరవం, అస్తిత్వం కోసం జరిగింది. కానీ వందల మంది ప్రాణాలు తీసిన కాంగ్రెస్ మాత్రం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది కేటీఆర్ అనేది ఒక వాక్యాన్ని అనేది చేయడం జరిగింది. ఇక ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్. ఇంట బయట హింస, దేశంలో మహిళల బాలికలపై పెరుగుతున్న అఘాయిత్యాలు ఇక వెలుగు చూస్తున్నవే, కొన్ని బయటకు రాని అత్యధికం. ఇక మహిళలు సాధికారతకు తీవ్ర విఘాతం, 23 లక్షల కేసులు విచారణ, ఇక శిక్ష పడిన 38,000 అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. కేంద్ర గుణాంకాల కార్యక్రమాలు అమలు మంత్రిత్వ శాఖ నివేదిక వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
యాంత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవక అన్నారు. తల్లిగా, ఇల్లాలుగా, చెల్లిగా, కన్నబిడ్డగా సమున్నతగా సముచిత గౌరవ పనులను అందుకోవాల్సిన మహిళపై ఇంట బయట హింస నాటికి పెరుగుతుందని మానవ మృగాల నుంచి రకరకాల అఘాయిత్యాలను వారు బలవుతున్నారు. కోల్కతాలో జూనియర్ వైద్యురాలపై హత్య జరిగిన ఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తుంది. విషయం తెలిసిందే. అయితే బాలికలు, మహిళలపై నమోదవుతున్న అనేక నేరాల ఘటనలు అసలు వెలుగులోకి రావడం లేదు. ఫిర్యాదు చేసేందుకు బాధితులు వెనుకాడడమే అందుకు కారణం. వారు ధైర్యంగా ఫిర్యాదు ఇచ్చిన సందర్భంలో కేవలం 1.5 1.6% కేసులో నిందితుడు శిక్ష పడుతుండడం వాస్తవం పరిస్థితికి అద్దం పడుతుంది. దేశ మహిళల బాలికలపై హింస అంతకంతకు పెరుగుతున్న అఘాయిత్యాలతో ఆధిక్యం పెరుగు వెలుగుతూ వెలుగు వెలుగు చూడడం లేదు. ఇక కేంద్ర గుణాంకాల కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ తాజా విడుదల చేసిన భారత్ లో మహిళల పురుషులు పరిస్థితి 2023 నివేదిక విషయాన్ని స్పష్టం చేసింది. నివేదిక ప్రకారం మహిళలపై జరిగిన దారుణానికి విచారణ ఇచ్చిన ఉదంతంలో కేవలం 2%లో కేసులు మాత్రమే శిక్షలు పడుతున్నాయి. మహిళలు, బాలికలపై లైంగిక హింస, వేధింపులు, అత్యాచారం, బలవంతపు అవాంఛిత లైంగిక సమస్యలు, బలవంతంగా వివాహాలు, వెంబడించడం, లైక్ సైబర్ వేధింపులు, మానవ అక్రమ రవాణా, లైంగిక దోపిడీ ఎన్నో దాష్టికాలు జరుగుతున్నాయి. ఈ హింస వారి ఎదుగుదలకు ప్రధానంగా అవరోధంగా మారుతుందని నివేదికలో వివరాలు వివరించింది. దాన్ని అంతం చేయడం ద్వారానే ఇటీవల సాధికారతకు అడ్డంకులు తొలగుతాయని పేర్కొన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 1.6%లో కేసులో శిక్షణ. 2023 మొత్తం 23.67 లక్షల కేసులు విచారించగా కాగా 1.4 లక్షలు 43 లక్షల కేసులు పరిష్కారమే అయ్యాయి. ఏడాదికి 1.6% కేసులో శిక్ష పడగా 4.4% కేసులో నిందితుడు నిర్దోషిగా విడుదలయ్యారు. కోర్టులో విచారణలో ఉన్న కేసులు సత్వరమే పరిష్కారం కావాల్సిన అవసరం ఉందని అంశంపై వెల్లడించారు. ఇక దోషులు సకాలంలో శిక్షణ పడేలా అత్యంత కీలకమైన అంశం. న్యాయం ఆలస్యమైతే న్యాయాన్ని తిరస్కరించినట్లే అన్న సూత్రం ఇక్కడ ఖచ్చితంగా సరిపోతుంది. ఎన్సిఆర్బి నివేదిక ప్రకారం నమోదవుతున్న కేసులో 71% పరిష్కారం అవుతున్నాయి. వీటిలో అత్యాచారాలు, భర్త, కుటుంబ సభ్యులు హింస దాడులు, అత్యాచారాలు ఉన్నట్టు ఒక డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక నిజామాబాద్ జిల్లా కేంద్రం ఆర్యూబి కింద వర్షపు నీటిలో చిక్కుకున్న బస్సు ప్రయాణికులకు బయటకు తీసుకొస్తున్న స్థానిక పోలీసులు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మిట్ట మధ్యాహ్నం ముంచెత్తింది. నిజామాబాద్, హైదరాబాద్, సిద్దిపేట జిల్లాలో భారీ వర్షం, నిలిచిపోయిన రాకపోకలు, కొట్టుకుపోయిన వాహనాలు, పిడుగుపాటు, వేర్వేరు చోట్ల ఆరుగురు మృతి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక మిట్ట మధ్యాహ్న వేళ ఆకస్మిక వర్షం కురిసింది. ఇక జీవనాన్ని అతలకుతలం చేసింది. ముఖ్యంగా నిజామాబాద్, హైదరాబాద్, సిద్దిపేట జిల్లాలో సోమవారం మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల వరకు కుండిపోత పడింది. నిజామాబాద్ జిల్లాలో కేంద్రం ఎక్కడ వరద అక్కడే నిలిచిపోయింది. కానీ హైదరాబాద్ నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు కంఠేశ్వరం సమీపంలోని ఆర్యూబీ కింద నిలిచిపోయిన భారీ వరద నీటిలో చిక్కుకుపోయింది. పోలీసులు స్థానికులు స్పందించి ప్రయాణికులకు రక్షించారు. నగరంతో పాటు భీమ్గల్, కమర్గల్ని, మర్తాడ్ మండలంలో అధిక వర్షపాతం నమోదై హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో జడివాన వాహనాలు కొట్టుకుపోయాయి. ఇక యూసుఫ్గూడ, కృష్ణానగర్ వరద పోటెత్తింది. 2 గంటల వ్యవధిలో 5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అనేక దారులు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సిద్దిపేట, గద్వాల జిల్లాలో అనేక మండలాల్లో భారీ వర్షం కురిసింది. రాష్ట్ర వ్యాప్తంగా పిడుగులు పాటుకు గురి అయి ఇక 4 రైతులు సహా 2 చిన్నారులు మృతి చెందారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేడు రేపు ముసుగు రంగు హెచ్చరిక అంటూ ఒక పసుపు రంగు హెచ్చరిక అంటే ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రక్షాబంధన్ సందర్భంగా సోమవారం ఢిల్లీకి ప్రధాని మోదీకి రాఖీ కడుతున్న ఓ విద్యార్థి. 23న ఉక్రెయిన్కు ప్రధాని మోదీ తొలుత పోలాండ్కు, తర్వాత రైన్లో క్యూకు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మేడిగడ్డ కుంగుబాటులో 21 మంది ఇంజనీర్లు పాత్ర విచారణకు కమిషన్ విజిలెన్స్ మధ్యంతర నివేదిక. అన్నారం సుందిళ్లపై రిపోర్టుకు జస్టిస్ ఘోష్ ఆదేశం. బుధవారం నుంచి ఇంజనీర్ల క్రాస్ ఎగ్జామినేషన్ ఇక అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ఘటన దర్యాప్తు చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తన మధ్యంతర నివేదికను సోమవారం న్యాయ విచారణకు కమిషన్ కు అందజేసింది. అయితే అన్నారం సుందిల్లా బ్యారేజీపై నివేదిక ఇవ్వాలని commission chairman justice PC Ghosh ఆదేశించారు. Vigilance and enforcement director general CV Anand తన నివేదికలో 21 మంది ఇంజనీర్లు బాధ్యతలు పేర్కొన్నట్లు తెలిసింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన సంఘటనపై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక విజిలెన్స్ కు విచారణకు ఆదేశించి ఈ విషయంలో డీజీగా ఉన్న రాజీవ్ రతన్ బ్యారేజ్ నిర్మాణం ప్రాంతాన్ని పరిశీలించడంతో పాటు రికార్డులను స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేశారు. మేడిగడ్డకు సంబంధించిన సంబంధం ఉన్న ఇంజనీర్లందరినీ విచారణ జరిపించి వివరాలు సేకరించింది. ఇక నాణ్యతలేమి, డిజైన్లోని లోపాలు, పని ముగియకుండానే పూర్తి అయినట్లు ధృవీకరణ పత్రం ఇవ్వడం, పెరిగిన వ్యయం, నిర్వహణ లోపం ఉన్నాయని, క్వాలిటీ కంట్రోల్ కూడా తగ్గినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తొలుత విశ్రాంత ఈఎన్సిపిలతో మరోవైపు విచారణకు భాగంగా అఫిడవిట్లు సమర్పించిన CDO quality control operation and maintenance విభాగం ఇంజనీర్లు, విశ్రాంత ఇంజనీర్లు, నీటిపారుదల ఆర్థిక శాఖకు చెందిన ఐఏఎస్ అధికారులు, గుత్తేదారులు క్రాస్ ఎగ్జామినేషన్లకు బుధవారం నుంచి ప్రారంభించాలని కమిషన్ నిర్ణయించినట్లు సంబంధించిన వర్గాలు తెలిపారు. ఇక ఈ నెల 21 నుంచి 24 తేదీ వరకు మొదటి విడత క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి చేసుకున్న సమాచారం మొదటి విశ్రాంతి ఈఎన్సి మురళీధరన్, OM O&M agency Nageswararao, Kaleshwara విశ్రాంతి ఏఎన్సీ వెంకటేశ్వరరావు తదితరులను పిలిపిస్తున్నట్టు తెలిసింది. ఇక తర్వాత అవసరాన్ని బట్టి గత ప్రభుత్వంలో మరికొందరు నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు భావిస్తుంది. సాంకేతిక అంశాలపై విచారణ పూర్తి అయినంత అనంతరం ఆర్థికపరమైన అంశాలపై దృష్టి సాధించే అవకాశం ఉన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అంతర్జాతీయ ప్రమాణాలతో అన్ని క్రీడా విభాగంలో శిక్షణ సంస్థల దారి పరిధిలోనే ఒలింపిక్స్ పతకాలే లక్ష్యం, సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆ రాష్ట్రంలో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, ఆ దేశ క్రీడా రంగాన్ని కేంద్ర బిందువుగా తెలంగాణ ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దశాబ్దాల క్రితమే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అత్యధిమించిన ఘనత హైదరాబాద్కు ఉందని, భవిష్యత్తులో ఒలింపిక్స్ కూడా వేదికగా మార్చాలని ఆకాంక్షించారు. ఒలింపిక్స్ లో ప్రతి క్రీడా పతకాలు దక్కేలా తెలంగాణ క్రీడాకారులకు తీర్చిదిద్దామని స్పష్టం చేశారు. ఈ మేరకు సోమవారం సచివాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఫోర్త్ సిటీ ఏర్పాటు చేయాలన్న యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పై పలు అంశాల సూచనలు చేశారు. ఇక అన్ని రకాల క్రీడల శిక్షణ సంస్థలకు ఒకే గొడవ కింద స్పోర్ట్స్ వర్సిటీ లక్ష్యం. మన దేశంతో పాటు తెలంగాణ భౌగోళిక పరిస్థితులు, మన శారీరక నిర్మాణ తీరుపై అనువైన క్రీడలను గుర్తించారు. వాటిపై ఉత్సాహం ఉన్న వారిపై గుర్తించాలి. రాష్ట్రంలో అన్ని విశ్వవిద్యాలయంలో క్రీడా విభాగాలు, ప్రభుత్వ క్రీడల పాఠశాలలు, అకాడమీలు, శిక్షణలు సంస్థలన్నింటినీ క్రీడా వర్సిటీ పరిధిలో తీసుకురావాలని ఆయన ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఇక ఎన్నికల అధికారి నామినేషన్ పత్రాలు అందజేస్తున్న అభిషేక్ సింఘ్వి, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపా మున్షి, ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాజ్యసభ ఎన్నికలకు సంఘవి నామినేషన్ పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి మంత్రులు. ఇక అన్నా చెల్లెల చూడు, సీఎం డిప్యూటీ సీఎంలకు రాఖీ పండుగ శుభాకాంక్షలు వెల్లువా అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక లెటరల్లో రిజర్వేషన్ రగడ, ఒప్పందాలు, కార్యదర్శకాలు, డైరెక్టర్ నియామకాలు తీవ్రంగా తప్పుబట్టిన ప్రతిపక్షాలు, చేదు జ్ఞాపకాలను చేరివేయవచ్చు అంటూ ఒక ప్రత్యేక కథనం అనేది ఇవ్వడం జరిగింది ఈనాడులో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 30 సమీకృత గురుకుల, ఒక్కో కాంప్లెక్స్ లో 4 పాఠశాలలు, ఏడాది నుంచి 800 మంది బీసీ విద్యార్థులకు విదేశీ విద్యా సమీక్ష సమావేశంలో భట్టి విక్రమార్క ఒక ప్రకటన అనేది చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలో 5 లక్షల వేల కోట్ల 50 30 నియోజకవర్గాల సమీకృత గురుకుల భవనాలు నిర్మిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఒక కాంప్లెక్స్ లో 4 నుంచి 120 గురుకుల పాఠశాలలు సొంత భవనాలు అందుబాటులో వస్తాయని వెల్లడించారు. సమీకృత గురుకుల పాఠశాలలను భవనాల నిర్మాణం కోసం సంక్షేమంగా శాఖ అధికారులతో సంబంధంతో నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ సమన్వయంతో భూములు సమకరిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక రాజీవ్ విగ్రహం ఏర్పాటు చేసి మేము వచ్చాక తొలగిస్తాం, తెలంగాణ అస్తిత్వాన్ని కించపరిచే నిర్ణయం మార్చుకోవాలి ప్రభుత్వానికి కేటీఆర్ పిలుపు.
ఇక డిఎస్సిలో 18 ప్రశ్నల పునరావృతం. ఇక జూలై 19, 23 తేదీలో ఎస్జిటి ఇక సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే. ఇక అభ్యర్థులకు నష్టం ఉండదంటున్న విద్యాశాఖ. ఇక రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఖాళీ భర్తీకి ఇటీవల నిర్వహించిన డిఎస్సి ఆన్లైన్ పరీక్షలో ఒక విడతలో వచ్చిన 18 సాంఘిక శాస్త్రం ప్రశ్నలు మరో రోజు పునరావృతమయ్యాయి. ఈ మేరకు సెకండరీ గ్రేడ్ ఇక తెలుగు మధ్యాహ్నం పోస్టులకు కోసం జరిగిన పరీక్షలో 2 రోజులు అక్షర మారకుండా ఒకే ప్రశ్నకు రావడం చర్చనీయాంశంగా మారింది. పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రాథమికకి విడుదల చేసింది. నేపథ్యంలో విషయం వెలుగులోకి వచ్చే దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూలై 18 నుంచి ఆగస్టు వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహించారు. ఈ నెల 10న ప్రాథమిక విడుదల చేశారు. వాటిపై 20 తేదీన వరకు అభ్యంతరాలు తెలుపవచ్చని సూచించారు. రోజు ఉదయం, మధ్యాహ్నం 2 విడతల్లో పరీక్షలు జరిపారు. మొత్తం 160 ప్రశ్నలుగా కాగా ఒక్కో దానికి 6 మార్కులు ఇస్తారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది డిఎస్సికి సంబంధించిన ఒక హెడ్లైన్స్. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you, thanks so much. Thanks for watching RM News. Please subscribe my channel, watch, like, share and comment. Thank you, thank you so much.